హాయ్ గాయ్స్, మీకేం తెలుస్తుంది?
పిడిచి కింద పెట్టమ్మా. బాగా అది
ఉన్న టేస్ట్ బడ్స్ అన్ని ఉడికి పైకి రావాలి. కడిగేసి ఎవరికి ఎవరికి ఇస్తావు?
మా అత్తయ్య గారికి ఇస్తాం.
రాజమహేంద్రవరం.
రాజమండ్రి
వెళ్ళిపోవాలి. అది వీడియో చేస్తానంటే చెప్తాను.
అయ్యే జ్ఞాపకం.
హ్యాపీగా ఉంది కదా.
యూకే నుంచి వచ్చి పచ్చడి.
పిడిచి కింద పెట్టమ్మా. బాగా అది
నేనే తిప్పుతా ఉన్నాను.
అంటే నూరితే కళ్ళ
ఏం చేయాలి కదా,
నేను అట్నే అంటే కళ్ళ పడ్డని నేను అట్లా.
ఏదో చేస్తున్నట్టున్నారు లండన్ నుంచి వచ్చి.
సేమ్ సేమ్
ఇలా చూడండి, స్మైల్ ఇస్తే చేయాలి.
రోట్లో పచ్చడి తింటా ఉంటుంటే స్వామి రంగా పది పది నెలల నుంచి ఉన్న టేస్ట్ బడ్స్ అన్ని ఉడికి పైకి రావాలి. బయటికి టేస్ట్ బడ్స్కి విముక్తి.
ఇక్కడ కూర్చోండి, కుర్చీ మీద కూర్చొని చేయండి కంఫర్టబుల్గా.
చాలు.
ఉమెన్ ఎంపవర్మెంట్.
కడిగేసి ఎవరికి ఎవరికి ఇస్తావు?
మా అత్తయ్య గారికి ఇస్తాం. నాకు తెలియదు, మా అత్తయ్య గారిని అడిగింది.
ఏం చేస్తాను నువ్వు? ఫోటో చేస్తారు కదా, అన్నం కొన్నాను.
అన్నం
అన్నం ఫోటో చేస్తారు ఎవరైనా?
అంతే అడుగు.
నువ్వు తీస్తావు కదా, చూస్తావు కదా.
చికెన్ కొద్దిగా నీచు స్మెల్ వస్తుంది.
హలో ఫ్రెండ్స్ అను.
నువ్వు తింటే.
నువ్వు అటు పెట్టే కళ్ళు.
టోల్ గేట్లో ఇడ్లీ, హలో ఇడ్లీ, అది వచ్చేసి క్యాప్షన్ అంటే తింటే తినిపిస్తారు. సో క్యాప్స్లో ఎంత తింటే అంత తినిపిస్తారు. ఇడ్లీ తింటా, దోశ తింటా, పూరి తింటా.
ల్యాప్టాప్ కొనిపెడతాను.
కొనుక్కున్నాడు కాబట్టి మళ్ళీ
ఎవరు
ఇప్పుడు కానీ నువ్వు బిల్లు కట్టలేదానికి ఎక్కడ ఉంచేస్తాను.
బిల్లు కట్ట బెన్నిగాన్ని ఇక్కడ వదిలేసి వెళ్తున్నా.
అప్పుడు ఇడ్లీ స్కూల్లో చదువుకుంటాను.
సంతోషం పెడితే
పెడితే పోతురా.
ఇంతలా ఉంది ఏంట్రా పూరి?
దేవుడికి వాపి
ఈడు మొహం అంత ఉంది.
నువ్వు వేసుకో, నువ్వు వేసుకో.
సరే నాకు వద్దు, తీసుకో.
వాసన వస్తే నువ్వు బాత్రూమ్ కారం కారం.
తీలే ఒక పొట్ట.
అదే
ఆ ఫస్ట్ పేరు చదివావు కదా,
వీడికి అమ్మ పాల
ఇందాక చదివావు కదా రాజా అని, రాజా రాజమహేంద్రవరం,
రాజమండ్రి రాజమండ్రి పాల
రాజమహేంద్రవరం, విశాఖపట్నం.
విశాఖ విశాఖ
విశాఖ గోయింగ్ టు విశాఖపట్నం. చదువు చదవాలి.
తండి పాల లుంగుడు
తండ్రి పాల లుంగిడేంద్ర.
మరి అది అర్థానే ఉందిగా.
తాడేపల్లి గూడెం,
పాలపల్లె గుడం ఈ గుడం.
తాడేపల్లి గూడెం.
బాబోయ్, అది నా ఏళ్ళని నాకేస్తుంది బాగా సరే సరే. దీనికి ఎక్కిళ్ళు వస్తాయి. వెళ్ళి పాలు తాగు, పాలు తాగు, పాలు తాగు. అంటే వద్దులే, ఇవ్వలే ఆడుకుంటా.
ఈ కుక్కలు మీరే చూడండి, అసలు కుక్కలు చెప్పులు లాక్కుంటున్నాయి. మీరే చూడండి అసలు ఎంత బాగుందో చూడు. కుక్కలు చెప్పులు లాక్కుంటున్నాయి చూడండి, మీరే చూడండి. బయట ఒకటి, బయట అసలు అయితే బయట చూడండి అసలు ఎట్లా లాక్కుంటున్నాయి మీరు అసలు చూడండి ఎట్లా లాక్కుంటున్నాయి. ఇప్పుడు మెసేజ్ చూడు, ప్రశాంతంగా పడుకుంది అవి చూడకుండా. అవి కుక్కలు అయితే భలే అయ్యా. ఈ కుక్కలు చెప్పులు పడుకోవడానికి అంతే కుక్క లాక్కుంటున్నాయి. అవి కుక్క చూడండి నా కాలు లాక్కుతుంది చూడండి. ఈ కుక్క చూడండి కాలు లాక్కుతుంది ఇందాక. ఈ కుక్కలు అయితే భలే సంతోషం. ఈ చెప్పులు వేయడం ఉంటాయి.
ఎవరితో చెప్పదే,
ఈ నా చెప్పులు, ఈ నా చెప్పులు చూసావా ఎట్లా ఉన్నాయి, ఎట్లా కొరుకుతున్నాయి చూడండి. ఇంకోటి పడితే ఇంకోటి. ఈ కుక్క చూడు, మా అమ్మమ్మది మా మమ్మీ ఎట్లా చేస్తున్నాయి చూడండి. ఏమన్నా మనుషులు అంటారా
మనుషులు కదా అవి కుక్కలు.
కుక్కలేగా? ఏంది అట్ట బీగుతున్నాయి, నాకే అర్థం కావట్లేదు. ఫస్ట్ టైం ఆ చీప్ ఫస్ట్ టైం ఆ చీపుని కొట్టింది, ఇప్పుడే ఈ చెప్పుల సరిపోయింది అందరికి.
నీకులాగే.
హలో ఫ్రెండ్స్, ఈ చూడండి ఒకసారి చూస్తే బాగుండా ఎట్లా తాగుతున్నాయో పడి పడి. మీకు అదేమైనా అర్థమైందా చెప్పండి మీరు. హాయ్. ఈ కుక్కలు అయితే కుక్కలు అయితే పాలు భలే తాగుతున్నాయి. నాకు తెలియదు కానీ కుమ్ముకోవడం కూడా తాగుతున్నారు.
కాంపిటీషన్.
కాంపిటీషన్. మళ్ళీ ఏమో గొడవ పడతారు, మళ్ళీ ఏమో చెప్పుల కోసం గొడవ పడతారు, మళ్ళీ ఏమో నాకుంటారు చేతులతో కాళ్ళతో. అర్థమవుతుందా? అది చూడండి కవర్ లాక్కుంటున్నారు అటు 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 కవర్ లాక్కుంటున్నారు.
ఇక్కడ లేవే.
ఇక్కడైతే ఒక కుక్క అయితే తెగ తాగుతుంది, మళ్ళీ రెండో కుక్క వచ్చి తాగుతుంది. ఆ పెద్ద కుక్క ఏమో అరుస్తుంది బాగా, ఇదో బావు బావు అని.
ఆ తర్వాత అదే జ్యూస్.
అనుకుంటా.
ఒక ముద్ద అన్నం తినాను.
అన్న నాకు ఆకలి.
ఆకలి లేకపోవడం ఏంటి?
ఆకలి లేకపోతే ఇంకా రాత్రి అమ్మ అయినా
చూడు ఎట్లా ఆడుతుందో.
దానికోసం ఇంత కలుగుతుంది.
బుడ్డి చాలా సైలెంట్ అని పిల్లలు ఎంత అల్లరిగా పుట్టాయి కానీ చాలా సైలెంట్.
నిన్నైతే దాన్ని తాడు కట్టానమ్మా, బయటికి తీసుకెళ్ళి తాడు మర్చిపోయాను, లోపలికి వచ్చేసాను.
అయితే ఎందుకంటే బండి మీద ఎక్కించిగా.
తాడెట్టుకుని అవి వదులుతలేదు అసలు. మొత్తం ఐదులు తాడెట్టేసుకున్నాయి, లాగేస్తున్నాయి దాన్ని బట్టి.
ఇప్పుడు దాకా ఏం చేసావు?
లేకంటే ఇంటికి బయలుదేరాను నేను. చూసాను.
హలో, నిన్ను కూడా కొట్టేసుకుంటున్నారు.
ఈ బట్టలు అయితే ముందే వండుతాను.
అసలు చిరిగిపోతాయి. అక్కడికి వెళ్ళండి, ఇగో ఆడుకోండి. వెళ్ళి ఆడుకో. అక్కడికి వెళ్ళండి. అదిగో వెళ్ళు, మీ తమ్ముళ్ళు అందరూ కొట్టుకుంటారు.
ఇక ఇవి ఇలాగే ఖర్చుకుంటాయి, ఇంకా ఇలాగే ఖర్చుకుంటాయి.
ఇది తాడెట్టుకుని
అన్నీ ఒకసారి ఉంటే అట్లనే చూస్తాను.
అవన్నీ ఆడుకుంటుంటే ఇది మాత్రం తెలివిగా పట్టుకుని ఇక్కడికి వచ్చేస్తుంది.
ఉహుం. ఇలాగే ఖ- ఖర్చుకుంటాయి ఇంకా తర్వాత.
అది చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఆడుకుంటాయి.
కనుక్కోండి.
పిండేసిన తెల్ల వేసి చెప్తే తెల్ల
నమస్తే.
అరవకూడదు. తలదించట్లేదు మనకి.
హలో ఫ్రెండ్స్, ఒకసారి చూడండి మావయ్య ఎట్ట ఎక్కాడు. మావయ్య పెద్ద కుక్క చూడండి ఒకసారి, బాగుందా? ఇంకో ఇంకో మీరు మీకు నచ్చితే ఆపండి, లేకపోతే మీకు ఇప్పుడు ఏమైనా వీడియో తీసేదా చూపిస్తాను. ఇక్కడ చూడండి ఒకసారి మీరు చూడండి. అసలు మీకేమైనా తెలుసు? హాయ్ గాయ్స్, మీకేం తెలుస్తుందా? చూడండి, చూస్తున్నారు. అదిగో కాలు పట్టుకున్నాను. చూడండి, కుక్క ఏమో ఇక్కడ ఉంది. వాళ్ళ మమ్మీ నెంబర్ లేదు మాత్రం
ఇంకా.
అది పడుకుంది.
అది చూడు, బెడ్ మీద పోతుంది ఊరంతా తిరిగి టాయిలెట్.
ఇది ఓకే.
బ్యాట్ మీద ఇక్కడ ఉంది నీకు.
ఇదిగో డడ్డి, ఇదిగో ఇదిగో డడ్డి.
ఇదమ్మా టెడ్డీ, ఇది ఇది టెడ్డీ,
ఓ ఏమైంది?
ఇది టెడ్డీ, టెడ్డీ టెడ్డీ కదమ్మా.
ఏంట్రా?
ఒక్కొక్క నడువరు.
ఎత్తుకుంటున్నారు నిన్ను కూడా.
అమ్మ ఒరే కుక్కలా.
కంటిలు కొడుతున్నాయండి.
ఏ ఏ వీడియో తీసావా? మాయా చైన్ సరిగ్గా వేసుకో.
ఇంకా ఎత్తుకోకూడదు మీరు అలాగా. ఏ ఇప్పుడు దాకా ఎత్తుకున్నాను. బూడి తల్లి ఎక్కడికి వెళ్ళావమ్మా నువ్వు?
గుడ్డి ఇప్పుడు వచ్చింది తగ్గుతుంది.
బెన్ను ఇటు రా బెన్ను, ఫస్ట్
అయ్యింది.
దీనికి ఇలా ఎత్తుకో, దీనికి పెయిన్ ఉండదు. నేను ఎత్తుకోతాను. ఏమమ్మా
వెనక్కి తిప్పేదా?
ఇప్పుడే ఉన్నాను రా.
పోతున్నాను ఇంకొకరు.
నువ్వు కుక్కను మైలపోతున్నావు నువ్వు.
ఆ చిన్న కుక్కను కూడా నా చేతిలో పోతున్నా. ఒకసారి ఎత్తుకున్నాను. ఓ ఎడగా ఉంది చూడు, ఎల్లగా ఉంది. ఆహా, ఇది చూడేడా గమ్మంది.
అది ఒకళ్ళని ఒకళ్ళు.